ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన మాసం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం రోజు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రంలో కలిసొచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రావణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం రోజు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం రోజు ఇంట్లో పూజ చేసుకుంటే కోటి సోమవారాల పాటు ఆ పరమేశ్వరుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి అక్టోబర్ ముప్పైవ తేదీ కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఈ రోజున పాటించాల్సిన ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు అని అర్థం. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ ఒక్క రోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గు వేసి పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. కోటి సోమవారం రోజు శివుడికి ఇష్టమైన పూలతో పూజిస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి వరిస్తుంది. గన్నేరు పూలు, జిల్లేడు పూలు, జాజి పూలు, చామంతి పూలతో శివుడిని పూజిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. బియ్య పిండితో రెండు ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు పోసుకుని ముద్దలాగా చేసి రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు ఈ పిండి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా చిన్న బెల్లం ముక్కను అయినా నివేదించవచ్చు. చివరిగా శివపార్వతులకు హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షంతలను తలపైన వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ కోటి సోమవారం రోజున చేసే దీపారాధన వల్ల నదీ స్నానం వల్ల అలాగే ఉపవాసం ఉండడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కోటి సోమవారం రోజు స్త్రీలు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే అని పండితులు అంటున్నారు. ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివాలయంలో దీపారాధన చెయ్యండి. ఈ కోటి సోమవారం రోజు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం రోజు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యండి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద కానీ ధ్వజస్తంభం వద్ద కానీ దీపారాధన చెయ్యాలి. అలాగే దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చెయ్యవచ్చు. శివాలయంలో దీపాలు వెలిగించడం కుదరని వాళ్ళు ఇంట్లో పూజ మందిరంలో కానీ తులసి దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. ఈ కోటి సోమవారం రోజు శివాలయంలో ఉండే విభూతిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. శివాలయంలోకి అడుగు పెట్టగానే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకున్న వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఈ కోటి సోమవారం రోజు శివుని వాహనమైన నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం రోజు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. తేనెతో శివుడికి అభిషేకం చేస్తే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వపత్రాలతో శివుడిని అభిషేకిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తాడు. ఇల్లు కట్టుకోవాలని, ఏదైనా భూమిని కొనాలని ఆశ ఉన్నవారు గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల, భూమి కొనాలని ఆశ అతి త్వరలో నెరవేరుతాయి. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది.
పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కుంకుమ నీటితో శివుడికి అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ కోటి సోమవారం రోజు ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్లే అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలనుకుంటున్న శివలింగం బొటన వేలంత సైజు మాత్రమే ఉండాలి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు అస్సలు పెట్టకూడదు. కేవలం శివలింగానికి గంధం బొట్లు మాత్రమే పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.